అందరికీ నమస్తే అండి. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పద్నాలుగు నెలలు అయింది. ఈ పద్నాలుగు నెలల్లో కొన్ని నియోజకవర్గాల్లో బలహీనపడిన మాట వాస్తవం, కొన్ని జిల్లాల్లో కూడా కూటమి ప్రభావం కాస్త తగ్గిన మాట వాస్తవం. ఆ కార్యకర్తల్లో మునుపటిలో ఉన్న ఉత్సాహం ఇప్పుడు లేదు. అధికారంలోకి రావడానికి ఎంత కష్టపడ్డారో, అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంత సంతోషించారో, ఈ పద్నాలుగు నెలల్లోనే అంత నీరసంలోకి వెళ్ళిపోయారు, అంత నైరాశ్యంలోకి వెళ్ళిపోయారు. అలా వెళ్ళిన జిల్లాల్లో ముఖ్య ఏలూరు జిల్లా ఒకటి. అంటే నేను ఉమ్మడి జిల్లాలు కాదు, ఏలూరు జిల్లా ఒకటి ఖచ్చితంగా చెప్పొచ్చు. ఈ జిల్లాలో ఒక స్ట్రాంగ్ లీడర్షిప్ అంటూ కూటమికి లేదు. పోనీ టీడీపీకి పర్టికులర్గా టీడీపీకి ఒక బలమైన నాయకత్వం అంటూ లేదు. ఎవరి నిర్ణయాలు వాళ్ళయే, ఎవరి నాయకత్వం వాళ్ళదే, ఎవరి అజమాయిషి వాళ్ళదే, ఎవరి పెత్తనం వాళ్ళదే. కోఆర్డినేషన్ లేదు, కమ్యూనికేషన్ లేదు, కలిసి పనిచేయడం లేదు. ప్లస్ కొంత వ్యతిరేకత, విపరీతంగా వ్యతిరేకత. ఉదాహరణకు ఈ జిల్లాకు మంత్రి గారు ఉన్నారు, ఎంపీ గారు ఉన్నారు, పార్టీకి జిల్లా అధ్యక్షుడు ఉన్నారు. పార్టీ జిల్లా అధ్యక్షుడు గంజి వీరాంజనేయులు గారు. ఆయన సైలెంట్, శాంత స్వభావం, పెద్దగా కాంట్రవర్సీలకు విమర్శలకు దూరం. ఒక జిల్లా అధ్యక్షుడిగా జిల్లాను లీడ్ చేయట్లేదు ఆయన. జిల్లా స్థాయిలో ఎటువంటి కార్యక్రమాలు చేయడు. ఈవెన్ ఆయన సొంత నియోజకవర్గంలో కూడా ఉనికి కోల్పోయే ప్రమాదంలో ఉన్నాడు ఆయన. అంటే అగ్రెసివ్నెస్ లేని కారణంగా, ఆ క్యాడర్ని నిలబెట్టుకోలేని కారణంగా ఆయనకు జిల్లా అధ్యక్షుడు చేసినప్పటికీ పెద్దగా యాక్టివిటీస్ ఉండవు అసలు. అసలు వేరే వాళ్ళు కూడా ఎవరు అతన్ని లెక్క చేయరు. ఒక పోస్ట్, ఒక మండల లెవెల్ పోస్ట్ కూడా ఆయన వేయించుకునే పరిస్థితిలో లేదు. ఆయన పక్క నియోజకవర్గంలో పని చేయించాలన్నా పక్కన పార్టీ వ్యక్తికే లంచం ఇవ్వాల్సిన పరిస్థితి. ఇంకా అంతకన్నా నేను చెప్ప చెప్పలేను, చెప్పకూడదు. సొంత పార్టీ ఎమ్మెల్యేకే లంచం ఇచ్చి పని చేయించుకోవాల్సిన పరిస్థితి ఆయనకి. సరే, ఆయన సంగతి అలా పెడితే నూజివీడు ఎమ్మెల్యేగా ఉంటూ, అంటే ఎన్నికలకు ముందు పార్టీలోకి వచ్చారు, నూజివీడు నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు అండ్ మంత్రి అయ్యారు పార్థసారథి గారు. పోనీ ఆయన ఏమైనా జిల్లాను మొత్తాన్ని లీడ్ చేస్తారా అంటే ఆయన్ను మిగిలిన వాళ్ళు యాక్సెప్ట్ చేసే పరిస్థితి లేదు. పార్టీకి కొత్తగా వచ్చారు కదా, మీరు గతంలో కాంగ్రెస్లో పనిచేశారు, ఆ తర్వాత వైసీపీలో పనిచేశారు, వైసీపీలో మీకు మంత్రి పదవి ఇవ్వలేదు కాబట్టి మీరు మా పార్టీలోకి వచ్చారు, మీ కమ్యూనిటీ ఈక్వేషన్స్లో మీకు మంత్రి పదవి ఇచ్చారు, సో మిమ్మల్ని మేము ఎందుకు కేర్ చేస్తాం అనేటట్టు మిగిలిన ఎమ్మెల్యేలు, ముఖ్యంగా దెందులూరు ప్రభాకర్ గారి వైపు కావచ్చు అండ్ కైకలూరు ఎమ్మెల్యే గారు, వీళ్ళందరూ సీనియర్లు, ఆ నియోజకవర్గాల్లో ఆ పార్టీలో సీనియర్లు. సో అక్కడ నుంచి సహా ఒక రకంగా సహాయ నిరాకరణ, అంటే బాగానే ఉంటారు, పైకి మాట్లాడుకోవడానికి కార్యక్రమాలు అన్నీ బాగానే ఉంటాయి, కానీ ఇంటర్నల్గా మాత్రం అంత యాక్సెప్ట్ చేయరు, అంగీకరించరు. సో అందుకని పూర్తిగా ఈ జిల్లా మొత్తం రాజకీయం మొత్తం మంత్రి గారి కంట్రోల్లో ఉంది అని చెప్పడానికి లేదు. అంటే జిల్లా అధ్యక్షుడి కంట్రోల్లో లేదు, మంత్రి గారి కంట్రోల్లో లేదు. ఇక ఎంపీ పుట్ట మహేష్ గారు, ఆయన ఈ జిల్లాకు కొత్త, ఎన్నికలకు ముందు వచ్చారు. ఎన్నికలకు ఒక రెండు మూడు నెలల ముందు ఆయనకి ఇక్కడ ఎంపీ సీట్ డిసైడ్ అయిన తర్వాత ఆయన వచ్చారు, ఎంపీగా గెలిచారు. ఇప్పుడు యావరేజ్గా నెల మొత్తం మీద ఒక పది రోజులు పదిహేను రోజులు ఇక్కడ ఉంటున్నారు. ఉండి రకరకాల కార్యక్రమాలకు అటెండ్ అవుతున్నారు. ఆయన్ను పూర్తిగా ఎవరైనా యాక్సెప్ట్ చేస్తారంటే ఆయన దిగు ఏ నిర్ణయం తీసుకోవాలన్నా కింది స్థాయి క్యాడర్ మీదే డిసైడ్ అవ్వాలి, వాళ్ళ మీదే డిపెండ్ అవ్వాలి, వాళ్ళు ఇచ్చిన ఫీడ్బ్యాక్ మీదనే డిపెండ్ అవ్వాలి. ఆయన ఏదైనా పని చేయాలన్నా సరే, ఏ నియోజకవర్గంలో అయినా పని చేయాలన్నా సరే తన దగ్గరకు తన చుట్టూ ఎవరైతే వస్తారో వాళ్ళని పట్టుకొని, ఇప్పుడు ఆల్రెడీ ఆయన చుట్టూ ఒక క్వార్టరీ తయారైంది, వాళ్ళు ఏం చెప్తే ఆయన అదే. ఏలూరు అండ్ దెందులూరు ఆ చుట్టుపక్కల వాళ్ళు ఒక నలుగురు ఐదుగురు తయారయ్యారు. ఎంపీ గారు ఏలూరులో ఉన్నారు అంటే ఐదుగురు చేరిపోతారు. ఇతర నియోజకవర్గాల నుంచి ఎవరు వచ్చినా సరే వీళ్ళని దాటుకొని వెళ్ళాలి. సో ఈ క్వార్టరీ కారణంగా ఆయనకు కూడా కొంత గ్రౌండ్ లెవెల్లో కొన్ని పూర్తి స్థాయిలో ఆయన దృష్టికి వెళ్ళడం లేదు. పోనీ వెళ్ళినా ఆయనకు అంత ఫ్రీ డెసిషన్ లేదు, పలానా నియోజకవర్గంలో పలాంది చేయండి అని చెప్పేది లేదు. ఎందుకంటే ఎమ్మెల్యేలకు ఉన్నంత పవరు గ్రౌండ్ లెవెల్ కంట్రోల్ కానీ పవర్ కానీ ఎంపీలకు ఉండదు కదా. సో అది కొంత సమస్య వస్తుంది. సో ఆయన మీద కాంట్రవర్సీలు అయితే ఏమీ లేవు, ఫిర్యాదులు అయితే ఏమీ లేవు, పనితీరు కూడా బాగానే ఉంది. కాకపోతే ఆయనకున్న బిజీ కారణంగా, సాఫ్ట్ పర్సనాలిటీ కారణంగా, సాఫ్ట్ లీడర్షిప్ కారణంగా ఇక్కడ కొంచెం ఇంబ్యాలెన్స్ అవుతుందన్నమాట. సో ఇక్కడ ముగ్గురు మూడు వైపుల నుంచి ఫెయిల్యూర్స్ కారణంగా, ఆ కారణంగా గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుందంటే పోలవరం నియోజకవర్గం టీడీపీ యాక్టివ్గా లేదు. అక్కడ జనసేన పార్టీ ఎమ్మెల్యే ఉన్నారు, టీడీపీ యాక్టివ్గా లేదు, కంప్లీట్ కష్టమే. పోనీ జనసేన వలన సర్లే ఎవరైతేనే కూటమే కదా అక్కడ ఉంది అంటే ఎమ్మెల్యే గారి మీద విపరీతమైన ఆరోపణలు. అలాగే చింతలపూడి నియోజకవర్గం, చింతలపూడి నియోజకవర్గంలో టీడీపీ మూడు ముక్కలు అయిపోయింది. ఒకటి ఎమ్మెల్యే గారి అనుకూల నియోజకవర్గ టీడీపీ, ఎమ్మెల్యే గారి వ్యతిరేక టీడీపీ, రెండు అసలైన టీడీపీ, అలా మూడు ముక్కలు అయిపోయింది. ఎమ్మెల్యే గారి మీద కూడా విపరీతమైన అవినీతి ఆరోపణలు, చాలా చీప్ చీప్ ఆరోపణలు వస్తున్నాయి. అవి ఎంతవరకు నిజమా కాదనేది ఆయనకు తెలుసు. ఆ కాన్స్టిట్యున్సీలో చాలా ఓపెన్గా డిస్కషన్ జరుగుద్ది. ఆయన లైన్మెన్ని అండ్ గ్రౌండ్ లెవెల్లో పనిచేసే కొంతమంది సిబ్బందిని వెంట పెట్టుకొని ఇటువంటి చేయడం వల్ల ఆ లూజ్ టాక్ బయటకు వచ్చేస్తుంది అనమాట. ఆయన చేస్తున్నవి ఏం చేస్తున్నారు, ఆయన నెగిటివ్ ఏంటనేది వాళ్ళే, ఆయన చుట్టూ ఉన్న వాళ్ళే ఓపెన్గా మాట్లాడే పరిస్థితి. సో అంతకుమించి నేను చెప్పకూడదులే, కానీ చెప్తే మళ్ళీ హర్ట్ అవుతారు. ఈ నియోజకవర్గంలో బాగాలేదు, లీడర్షిప్ బాగాలేదు, కమ్యూనికేషన్ లేదు, గ్రూపులు ఎక్కువయ్యాయి, అవినీతి ఎక్కువగా ఉంది. సో ఎమ్మెల్యే గారి కంట్రోల్లో లేదు. ఎప్పుడైతే అవినీతి ఆరోపణలు వస్తాయో, ఓపెన్ అప్ అయిపోతారో, ఆ ప్రొఫెషనాలిటీ ఉండదో, హోదా కోల్పోయినట్టే, పట్టు కోల్పోయినట్టే, పట్టు ఉండదన్నమాట. ఈవెన్ ఇక్కడ మండల స్థాయి అధ్యక్షుల ఎంపికలో కూడా, ఈవెన్ నామినేటెడ్ పదవుల విషయంలో కూడా చేతులు తడపాల్సి వచ్చింది. I mean వసూళ్లకు పాల్పడ్డారనే ఆరోపణలు అయితే ఉన్నాయన్నమాట. ఆరోపణలు ఉన్నాయి, అవి ఎంతవరకు నిజమా అనేది తెలీదు. ఈవెన్ పార్టీ పెద్దలకు కూడా ఫిర్యాదులు అయితే వెళ్ళాయి. అవి నిజమా కాదా అనేది గ్రౌండ్ లెవెల్లో క్యాడర్ అండ్ ఎమ్మెల్యే గారు తేల్చుకోవాలి. నేను ఉన్నాయి మాత్రమే చెప్తున్నా, అంటే ఆరోపణల గురించి మాత్రమే చెప్తున్నా. ఇక ఉంగుటూరు నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే గారు టీడీపీ గురించి ఆల్రెడీ చెప్పుకున్నాము. ఇక కైకలూరు నియోజకవర్గంలో టీడీపీ ఇన్యాక్టివ్గా ఉంది. అక్కడ యాక్టివ్ లీడర్షిప్ని ఇచ్చినప్పటికీ అంత కార్యక్రమాలు అంతగా జరగట్లేదు. అక్కడ ఎమ్మెల్యే గారు కూడా ఇన్యాక్టివ్, ఆయన పెద్దగా అంత చురుగ్గా ఉండే వ్యక్తి కాదు బీజేపీ తరఫున. ఇక ఏలూరు కొంత పర్వాలేదు, కానీ ఇక్కడ అవినీతి ఆరోపణలు ఎక్కువగా వస్తున్నాయి. చిన్న చిన్న విషయాల్లో కూడా గతం కంటే ఇప్పుడు ఎక్కువైంది. గతంలో బడేటి బుజ్జి గారు ఉన్నప్పుడు ఎంత ఉండేది కాదు, ఇప్పుడు ఎక్కువైందనే ఆరోపణలు అయితే కొన్ని వస్తున్నాయి. అవి చూసుకోవాలి. ఇక దెందులూరు అంటారా, దెందులూరు అనేది కామన్, ఇది మారే పరిస్థితి ఉండదు. అదే నోటి దురుసు, అదే దూకుడు, ప్లస్ ఆరోపణలు, దానికి తోడు ఆరోపణలు, వివాదాలు అవన్నీ కూడా సైలెంట్గా జరగాల్సినవి జరుగుతున్నాయి అన్నమాట. సో ఇక్కడ ఏంటంటే ఒక్కో నియోజకవర్గానికి ఒక్కో సమస్య, దాని కారణంగా ఒక ఐక్యత లేదు, స్ట్రాంగ్ లీడర్షిప్ లేదు, అందరినీ నడిపించే వాళ్ళు లేరు. ఆ కారణంగా ఇక్కడ వైసీపీ చాప కింద నీరులాగా నెమ్మదిగా బలపడే పరిస్థితి వస్తుందన్నమాట. Thank you.